నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. నిన్న అమరావతికి బిల్ గేట్స్ వచ్చారు. ఆయన రాకతో ఏపీలో ఏఐ సహాయంతో ఎలాంటి అభివృద్ధి చేపడుతున్నాము అనే దాని మీద ఇటు చంద్రబాబు నాయుడు గారు అలానే మంత్రులు ఆయనకి వివరించారు. ఆయన కూడా ఒక మాట అన్నారు, old good friend Chandrababu Naidu గారు అని. ఇదంతా బాగానే ఉంది. నెక్స్ట్ బిల్ గేట్స్ రావడాన్ని తప్పు పడుతూ ఆయన మీద విపరీతమైన ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆయన మీదే నెగిటివ్ పోస్ట్ పెట్టారు వైసీపీకి సంబంధించిన కొంతమంది. మరి ఎలా చూడాలి బిల్ గేట్స్ గారికి Epstein ఫైల్స్కి, ఆ తర్వాత ఇంకో హెల్త్ విషయంలో స్కాములు చేస్తున్నారని, ఇలాంటి వ్యక్తిని ఏపీకి ఎందుకు తీసుకొస్తున్నారని, అలాంటి వాళ్ళు ఏపీలో ఎందుకు పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి ఇలాంటివి ఎన్నో ప్రశ్నలు కురిపిస్తూ ఆయన మీద దుష్ప్రచారం చేశారు. మరి వాళ్ళు మాట్లాడుతున్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది? బిల్ గేట్స్ గారు ఆ క్యారెక్టర్ని చూడాలా, లేదంటే ఆయన రావడం వల్ల ఏపీకి జరుగుతున్న అభివృద్ధి చూడాలా అనేది ఈరోజు ఒక క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
అంటే బిల్ గేట్స్ అనగానే తెలుసు IT దిగ్గజం, కానీ ఆయన ఏపీకి వస్తున్నారు అంటేనే లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి, రాష్ట్ర భవిష్యత్తు మారిపోతుంది అని రాష్ట్ర ప్రజలందరూ సంతోషపడుతున్న వేళ వైసీపీ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, అనుమానాలను వ్యక్తమయ్యేలా చేస్తుంది. Epstein Files గురించి, తర్వాత హెల్త్లో ఆయన స్కామ్స్ చేస్తున్నారని, ఇంకొక విధంగా ఏపీని దోచుకోవడానికి వస్తున్నారని, ఇలాంటి వ్యక్తి ఏపీకి రావడం ఏంటి, మన పరువు పోతుంది, ఏపీ పరువు పోతుంది అని. అసలు ఇది నెగిటివ్ తీసుకోవాలా, పాజిటివ్ తీసుకోవాలా, ఎలా ఆలోచించాలి దీన్ని?
ఇక్కడ గమనించుకోవాల్సింది వ్యక్తుల నేపథ్యం.
ఓకే.
మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులుగా, ఒకనాటి ప్రపంచ కుబేరుడిగా బిల్ గేట్స్ గారు మనకందరికీ తెలుసు.
అవును
చాలా సంవత్సరాల పాటు రిచెస్ట్ పర్సన్ ఆఫ్ the గ్లోబ్గా ఆయన కొనసాగారు.
అవును సార్.
అటువంటి బిల్ గేట్స్ గారు ఒక సర్టెన్ స్టేజ్ తర్వాత ఎంత సంపద ఉన్నా నేను ఏం చేసుకుంటాను అని చెప్పని ఆయన సంపాదనలో 80% గేట్స్ మిలిండా ఫౌండేషన్ అని చెప్పని ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రపంచవ్యాప్తంగా డెవలప్ అంటే డెవలప్మెంట్ కంట్రీస్, ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న అండర్ డెవలప్డ్ కంట్రీస్, అభివృద్ధి చెందని దేశాలలో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలలో ఆయా దేశాలు స్వయం సమృద్ధి చెందటం కోసం ఆయన తన ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఓకే.
అటువంటి ఆయన వ్యాపార పరంగా వాళ్ళ కంపెనీ విస్తరణ కోసం ఆంధ్రప్రదేశ్కి రావట్లా. 2014-19 మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంలో కేవలం ఈ ట్రస్ట్ యాక్టివిటీస్కి సంబంధించే ఆంధ్రప్రదేశ్కి వచ్చి వెళ్ళారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు కూడా గేట్స్ మిలిందా ఫౌండేషన్ ద్వారా రాష్ట్రంలో చేపట్టబోతున్న కార్యక్రమాల నిమిత్తమే ఆయన రాష్ట్రానికి వచ్చారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారికి పూర్వపరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన రాష్ట్రానికి రావటం ద్వారా ఆయన ద్వారా రాష్ట్రానికి ఏదైనా లబ్ధి చేకూరితే తద్వారా అది చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా ఎక్కడ మైలేజ్ వస్తుందనే ఒక ఉద్దేశంతో ఆయన ప్రతి కదలికకి దురుద్దేశాలు ఆపాదిస్తా ఆయన ఒక అవినీతిపరుడుగా, ఒక స్కామ్స్టర్గా, నిన్న ఒక జర్నలిస్ట్గా చలామణి అయ్యే వ్యక్తి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బిల్ గేట్స్ అనే రాక్షసుడిని రప్పించడం అనే పదం వాడాడు.
బిల్ గేట్స్ రాక్షసుడు.
రాక్షసుడు అనే పదం వాడాడు. అంటే ఇక్కడ గమనించితే మనకు అర్థమవుతున్నది ఏంటంటే వైసీపీ ద్వారా ఒక స్క్రిప్టు వాళ్ళకు అనుకూల మొత్తానికి వాళ్ళ సొంత మీడియాలో కానీ, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడే యూట్యూబర్స్తో కానీ, వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ప్రచారం చేయాలనే ఒక స్క్రిప్ట్ వాళ్ళు అందిస్తూ ఉన్నారు.
అవును.
యథావిధిగా ఆ స్క్రిప్ట్ని గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా వాళ్ళ శ్రేణులు మొత్తం కూడా ఫాలో అయిపోతున్నారు.
అవును.
గతంలో చూసాం మనం, ఎన్టీ రామారావు గారి శత జయంతి సందర్భంగా ఆ శత జయంతి కార్యక్రమానికి శత జయంతి నిర్వహణ కమిటీ ఆహ్వానం మేరకు రజనీకాంత్ గారు రాష్ట్రానికి వచ్చి ఎన్టీ రామారావు గారితో తనకున్న అనుబంధం గురించి చెప్పి, అలాగే ఆ కార్యక్రమంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారితో కూడా వ్యక్తిగతంగా తనకున్న అనుబంధం గురించి చెప్తూ ఆయన పాలనాహయాంలో చేసిన కొన్ని మంచి గురించి మాట్లాడారు.
అవును. అవును. అవును సార్.
ఆయన రాష్ట్ర రాజకీయాల గురించి ప్రస్తావించాల.
లేదు.
చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రత్యర్థి అయిన జగన్మోహన్ రెడ్డి గారి గురించో, కాంగ్రెస్ పార్టీ గురించో, వైసీపీ గురించో ఒక్క మాట కూడా ఆయన మాట్లాడాల.
అవును.
ఇప్పుడు మనం ఒక శుభకార్యానికి వెళ్ళాం. శుభకార్యానికి వెళ్ళినప్పుడు ఆ దంపతులు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని దీవించి వస్తాం మనం.
అవును.
శుభం పలకరా మంక అంటే ఆ పెళ్లి కూతురు ఇక్కడ చచ్చింది అన్నాడంటే ఎవడో. అలాగే ఆయన ఒక మంచి కార్యక్రమానికి ఆయన ఆహ్వానించారు కాబట్టి ఆ కార్యక్రమానికి సంబంధించి మంచి చెప్పెళ్ళాడు ఆయన.
అవును.
ఎవరిని విమర్శించలా, ఎవరిని తక్కువ చేసే స్టేట్మెంట్ ఇవ్వాలా. అయినా సరే చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఘనతను కొనియాడారు అని చెప్పని నాడు అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు ఎంత సంస్కారహీనంగా రజనీకాంత్ గారి గురించి మాట్లాడారు. ముఖ్యంగా కొడాలి నాని చీకేసిన తాటిత్తు లాంటి మొహం వేసుకొని అని చెప్పని, ఆయనకంటే 20 ఏళ్ళు పైగా చిన్నాడివే నువ్వు.
నిజమే కదా.
మరి ఆయన మొహం చీకేసిన తాటిలాగా ఉందేమో, కానీ ఆ మొహాన్ని చూసే వందల కోట్ల కలెక్షన్ ఆయన సాధించగలుగుతున్నాడు. నువ్వు కూడా యాక్ట్ చేయవు సినిమాలో, నిన్నెవరు వద్దన్నారు? ఆయన్ని పెట్టి మాత్రమే సినిమా తీయాలని ఆయన ఏం కంపెల్ చేయట్లేదు కదా.
లేదు.
ఆ 75 ఏళ్ల వయసులో కూడా ఈ రోజుకి తన ఇంటి ముందు ప్రొడ్యూసర్ల క్యూల్లో తన కోసం నిలబడతా ఉన్నారు. అది ఆయన ఒక జీవితకాలంలో సాధించుకున్న ఘనత. చాలా తిరస్కారంగా, సునాయాసంగా, చులకనగా, సంస్కారహీనంగా ఏమైనా మాట్లాడతామనంటే ఇవాళ బిల్ గేట్స్ గారిని రాక్షసుడు అని చెప్పని చిత్రీకరిస్తూ ఉన్నారు, ఆయన స్కామ్స్టర్ అని చెప్పని చిత్రీకరిస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది, కరోనా సందర్భంగా ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభాకి తీరని ద్రోహం చేశాడని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి గుర్తు చేసుకుంటే కరోనా బారిన పడ్డ అతి పెద్ద బాధితురాలు అమెరికా. భారతదేశం కన్నా అమెరికాలో నెంబర్ ఆఫ్ కేసెస్ ఎక్కువ, భారతదేశం కన్నా అమెరికాలో నెంబర్ ఆఫ్ క్యాజువాలిటీస్ కూడా ఎక్కువ. చాలా ఎక్కువ మరణాలు అమెరికాలో సంభవించినాయి. నిజంగానే అట్లా మానవాళికి బిల్ గేట్స్ తీరని ద్రోహం తలపెడతా ఉంటే అమెరికన్ ప్రభుత్వాలు మినకుంటాయా? ఇవాళ తాము సేఫ్ సైడ్ ఉండి మిగిలిన ప్రపంచం అంతా బాధితులకు మారితే అమెరికా ప్రేక్షక పాత్ర వహించిందంటూ ఓర్చుకుందాం మనం. తమ దేశం, తమ పౌర సమాజం, తమ పౌరులు కూడా బాధితులు కదా.
నిజమేగా.
లక్షలాది మంది చనిపోయారు కదా.
అవును.
తమ దగ్గర కూడా అక్కడ ఉత్పత్తి కూడా దెబ్బతింది కదా, అక్కడ ఆర్థిక వ్యవస్థ కూడా కుదేలైంది కదా.
అవును.
మరి అటువంటప్పుడు అమెరికా బిల్ గేట్స్ మీద చర్యలు తీసుకోకుండా ఉండుండేదా? అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వైసీపీ వాళ్ళకి అందిన సమాచారం అమెరికన్ ప్రభుత్వానికి బిల్ గేట్స్ అక్రమాల పట్ల, అతని ఉల్లంఘన పట్ల, అతని కుంభకోణాల పట్ల వాళ్ళకి అవగాహన లేదంటావా? ఇక్కడ అమెరికన్ పౌర సమాజంలో ఉన్న చైతన్యం ఏంటి అంటే, అక్కడ ఎవరైనా సరే అంటే ఆ ప్రాసిక్యూషన్ ప్రాసెస్ బిగిన్ చేయొచ్చు. బిల్ గేట్స్ని ఏ స్థాయి లాయర్ అయినా సరే వాళ్ళు ప్రాసిక్యూట్ చేయొచ్చు, అక్కడ ప్రాసిక్యూషన్కి పిలవచ్చు, విచారణకు హాజరు కావాలి. మన దగ్గర ఇంకా అధికారము, డబ్బు, హోదాలుంటే ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని కుంభకోణాలు చేసినా, ఎంత జైలు జీవిత చరిత్ర ఉన్నా, ఎన్ని సంవత్సరాల పాటైనా విచారణని వేగవంతం కాకుండా అడ్డుకోగలుగుతారు. రాజకీయాల నాయకులకు చలామణి కాగలుగుతారు. బిల్ క్లింటన్ గారు ఆయన అమెరికా అధ్యక్షుడిగా కొనసాగుతున్న సందర్భంలో ఆయన ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కలిగి ఉన్నాడు అని చెప్పని అధ్యక్షుని పిలిచి విచారించారు.
కాబట్టి ఇవాళ అటువంటి దేశంలో బిల్ క్లింటను అక్రమాలకి అరాచకాలకి పాల్పడుతుంటే, మానవాళికి ముప్పు తలపెడుతుంటే ఒక్క క్షణం కూడా అతన్ని టాలరేట్ చేయరు. కేవలం అంటే కేవలం తమకు దక్కిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని తాము, తమ నాయకులు, తమ కుటుంబ సభ్యులకి వందలు వేల కోట్లు దోచిపెట్టుకున్న వాళ్ళు. అలా దోచిపెట్టుకున్న డబ్బుతో సమాజానికి మానవాళికి గుక్కెడు మంచినీళ్ళు కూడా పోయిన వాళ్ళు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ వేలాది కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నాయి. వాళ్ళ సొంత డబ్బులతో మండుటెండాకాలం గుక్కెడు మంచినీళ్ళు అవసరమైన వాళ్ళకి ఒక చలివేంద్రమైన ఆయన పెట్టించంగా ఎక్కడైనా చూసామా? ఎవరికైనా 10 మందికి అన్నదానం చేయటం, ఎవరైనా 10 మంది పిల్లలు చదివియటం, కనీసం కష్టాల్లో ఉన్న వాళ్ళ కార్యకర్తలకైనా సరే ఒక అనారోగ్య సమస్య ఎదుర్కొంటున్న వాళ్ళకో లేదు పిల్లల చదువులకో ఎవరైనా వాళ్ళ పార్టీ నుంచి, ఆయన కుటుంబం నుంచి, ఆయన జేబు నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టిన నేపథ్యం ఆ పార్టీ శ్రేణులను చెప్పం మనం. అటువంటి వాళ్ళు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చారిటీ యాక్టివిటీస్ చేస్తున్న బిల్ గేట్స్ వ్యక్తిత్వానికి పాల్పడితే దాని మూలన బిల్ గేట్స్కి వచ్చే అపప్రదయం లేదు. ఆయన ఇవాళ వచ్చాడు, వెళ్ళిపోయాడు, మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి ఇండియా వస్తాడో తెలియదు.
అంతే, తెలీదు.
ఆయన సంస్థల కార్యకలాపాల నిర్వహణ యథావిధిగానే కొనసాగుతూనే ఉంటుంది.
అవును
ఆ సంస్థల్లో ఉద్యోగం దక్కితే చాలని చెప్పని ఈ ప్రచారాలు చేస్తున్న చాలామంది పిల్లలు గేట్లు బయట బారులు దగ్గర నిలబడి ఉంటారు,
అవును.
అందులో ఎంట్రీ దక్కితే చాలు అని చెప్పని. అటువంటి వాళ్ళందరూ ఇవాళ రాక్షసుడు అని చెప్పని, దుర్మార్గుడు అని చెప్పని, దోపిడీదారుడు అని చెప్పని ఒక చారిటీ యాక్టివిటీకి వేలాది కోట్ల రూపాయలు వార్షిక సంవత్సరానికి ఖర్చు పెడుతూ ఉన్న వ్యక్తి వ్యక్తిత్వ హననానికి పాల్పడాలి అని అంటే అది కూడా సంకుచిత రాజకీయాల కోసం. తమ ప్రత్యర్థి పాలకుడుగా ఉన్నాడు, తన ప్రత్యర్థికి అతను సన్నిహితుడిగా ఉన్నాడు అనే ఏకైక కారణంతో చంద్రబాబు నాయుడు గారికి బిల్ గేట్స్ గారికి మధ్య ఉన్న ఆ వ్యక్తిగత పరిచయం, ఆ సాన్నిహిత్యం అనేది రాష్ట్రాని కోసం, రాష్ట్ర యువత కోసం, రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడటం కోసం ఇవాళ సంజీవని ప్రాజెక్ట్ టేకప్ చేసిన బిల్ గేట్స్ తోటి కోఆర్డినేషన్ తోటి సాంకేతిక సహకారం అందించుకున్న, ఆయన చారిటీ తోటి రాష్ట్రంలో కార్యకలాపాలు నిర్వహించిన అది అంతిమ లబ్ధిదారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్కో లేదు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకో వ్యక్తిగతంగా వాళ్ళకు అనుకూల ప్రయోజనాలు ఏం లేవు.
అలా ప్రజల కోణంలో చారిటీ చేయడానికి ముందుకొచ్చే వాళ్ళకి దురుద్దేశాలు ఆపాదించి తమ సంస్కారహీనత్వాన్ని తాము ప్రదర్శింపజేసుకుంటా ఉన్నారు. ఎంత అంటే కనీసం కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలకి, సామాజిక సంబంధాలకి విలువివ్వని వీళ్ళు ఒక వ్యక్తి సాధారణంగా ఒక రాష్ట్ర ప్రజలకు ఏదైనా చెయ్యాలని ఒక లక్ష్యంతో తన టైము, తన ఎనర్జీ, తన రిసోర్సెస్తో తాను వచ్చి తన రిసోర్సెస్ ఇక్కడ ఖర్చు పెట్టి ఇక్కడ ప్రజలకి ఏ స్థాయి ప్రయోజనం చేకూరుద్దనే తర్వాత సంగతి. సొంత లాభం కొంత మానుకొని తన రెక్కల కష్టంతో తను సంపాదించుకున్న ఆస్తిపాస్తుల్లో నుంచి కొంత భాగం ఇక్కడ ప్రజల కోసం ఆయన ఖర్చు పెడుతున్నప్పుడు అటువంటి వాడిని మంచిగా కీర్తించకపోయినా పర్వాలా, కానీ ఈ విధమైన దూషణ భూషణలతోటి మీ స్థాయి ఇది, మీ సంస్కారం ఇదని చెప్పని మీకు మీరు పరిచయం చేసుకుంటా ఉన్నారు. ఆలోచించుకోండి.
Right. Thank you so much sir.